So all the best for that, and I hope I keep coming for this events again and again. Yes. <laughs> Compulsory.
చీర చీర చీరల
You have to open thousands and
Yes,
చీరలు
thousands.
thousands of ventures.
ఆడవాళ్ళకి చీరలు అంటే బాగా ఇష్టం కాబట్టి మిమ్మల్ని బేస్ చేసుకుని వ్యాపారం పెట్టి.
Now I come once in a month, then I want to come in every other day. Come, come.
నాకు ఎంత వార్మ్ welcome ఇచ్చినందుకు అండ్ రమణ గారు అండ్ బాలాజీ గారు and all the team of the C M R, really really thank you for inviting. Basically this is my first event, నా నా ఫస్ట్ ఈవెంట్ ఇది. So yeah, this is like నాకు లైక్ లిటరలీ సిఎంఆర్ సిఎంఆర్ నేను చూసినప్పుడు బోర్డ్స్ అన్ని uh, నాకు like I also want to be one of the guest for them, and my dream come true here. So thank you for making that happen. And so అలాగే like how Payal said about the reasonable prices and really beautiful collection of C M R. So do not hesitate to come into the store. Please come explore the variety of saris and you know products that they have. And I was just going through the Kanjivaram silk.
Kanchivaram
Ha, yes, Kanjivaram silk saris, and they have some beautiful collect collections. And నాకు పర్సనల్ గా సారీస్ అంటే చాలా ఇష్టం. So this is like you know seeing all this like heaven for me. So basically మీరు కూడా వచ్చేయండి అండ్ ఎక్స్ప్లోర్ చేయండి. And please, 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 I hope that you know you.
Shopping malls ఉన్నాయి, అలాగే గోల్డ్ షాప్స్ ఉన్నాయి, అలాగే షాపింగ్ మాల్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా కష్టపడి అంచెలంచెలుగా ఎదిగినటువంటి మా ఊరు వెంకటరమణ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను. మచిలీపట్నంలో ఇంత పెద్ద షాపింగ్ మాల్ ఇదే ఫస్ట్ టైం. నేను ఎందుకంటే చాలా కాలంగా మేము మచిలీపట్నంలో ఒక ఎదుగుదల కోసం, ఒక గ్రోత్ కోసం చూస్తున్నాం. ఇటువంటి షాపింగ్ మాల్ మిగతా వ్యాపారస్తులకి ఖచ్చితంగా ఇది మళ్ళీ ఎవరైనా కూడా ఇన్స్పైర్ అవ్వాలి. మరి అటువంటి షాపింగ్ మాల్ని బందర్లో పెట్టినందుకు వెంకటరమణ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను, ఆహ్వానిస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా వ్యాపారం అంచెలంచెలుగా ఎదిగిన వాళ్ళకే తెలుసుద్దని, మిడిల్ క్లాస్ పీపుల్కి అందుబాటులో ఉండేలాగా. నేను ఇందాక కొన్ని బట్టలు చూశాను, రెండు వందల యాభై రూపాయలకి షర్టు, ఐదు వందల రూపాయలకి రెండు చొక్కాలు, అలాగే మ్యారేజ్ సూటు చిన్నపిల్లలకి చేసినాయి చాలా చౌకగా. టైలరింగ్ ఛార్జెస్ కూడా వాళ్ళ టైలర్ దగ్గరికి వెళ్తే టైలరింగ్కే తీసుకుంటారు డబ్బులు. ఇవాళ క్లాతు, టైలరింగ్ అన్నీ కలిపి ఆయన గోల్ మిడిల్ క్లాస్ పీపుల్కి అందుబాటులో మా షాపింగ్ మాల్ ఉండాలి, మిడిల్ క్లాస్ పీపుల్ని ఆకర్షించాలి అనేది మెయిన్ ధ్యేయంగా పెట్టారు. తప్పనిసరిగా ఈ షాపింగ్ మాల్ విజయవంతం అవుతుంది. ఆల్ the best Venkataramana గారు. ఓకే, మీరు.